చెప్పి నువ్వు లేకపోతే నాకు కడుపు అన్నం లేదు, కంటికి కడుపు నీళ్ళు లేవు. ఇక నా శోకం నేనే పోసుకుంటా ఈ వాడు ఆ వాడు తిరుక్కుంటా తిరుక్కుంటా రాంగా రాంగా నాకు దుఃఖం ఆగలేక నేను వచ్చిన. వానికి ఇంకా దుఃఖం అట. అక్క పోతే ఎంత, దాని విషాదం ఎంత, దాని లెక్క ఎంత, దాని పరువు ఎంత, అది నా ఎడమ కాలు బోలికింది బొలిగిరావు అసంటుంది
అని అన్నాడా?
అన్నాడు.
తమ్ముడా, తమ్ముడా, ఇలా కళ్ళ మాట నీ నోటికి వత్తలేదా బీరా? తమ్ముడా, ఇయ్యాల ఈ రోజు వాడు వీళ్ళ మాట నీ కాడికి వత్తలేదా తమ్ముడు? అయ్యో రా, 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 తమ్ముడా. నా తమ్ముడా వీరయ్యరా. నా తమ్ముడా వీరయ్యరా. ఇయ్యాల నా తమ్ముడా.
ఎలా తమ్ముడా?
మరదలు కావారాజురా.
మరదలు
కావరాజీ మాటలు తమ్ముడా పట్టుకున్నావా?
కామరాజే మాటలు తమ్ముడా పట్టుకున్నావా?
ఆడపిల్లనున్నరా?
ఆడపిల్ల
నా తమ్ముడా వీరయ్య, నేను ఆడపిల్లనున్నరా తమ్ముడా?
అరే
ఆడపిల్లలకు ఆశలే ఉంటాయమ్మా. తోడ ఉన్న అన్నదమ్ములు బాగుండాలని కోరుకుంటారే. అన్నలున్న వాళ్ళు, ఆశ ఉన్న వాళ్ళు, పెట్టి పోయకుండా పేరున్న వాళ్ళు అనుకుంటారు. ఇవాళ రేపు రేపటికల్లా ఏ ఆడపిల్లైనా అమావాస్య ఎప్పుడు వస్తే అమ్మగారిల్లు కళ్ళ చూడాలే, పున్నమా ఎప్పుడు వస్తే నేను పుట్టి పెరిగిన ఇల్లు కళ్ళ చూడాలని కోరుకుంటారు.
అరే
ఇవాళ నా తమ్ముడా, నేను కడుపుతో అనుకున్నారా తమ్ముడా, కడుపులో ఉంటే కొడుకునే సాదుకున్నారా తమ్ముడా. సాధన భ్రమలు పెద్ద అనుకున్న కన్న భ్రమల కంటే ఇవాళ ఏ కత్త పిల్లగాన్ని ఎలుగోలు సాధిన దానికి కావరాజు తెచ్చుకొని లగ్గం చేసుకున్నవారు నా పేరు తీస్తలేవారా తమ్ముడా? అయ్యో రారా రారా బోయిడా, బోయిడా బోగన్నరా, బోయిడా బోగన్నా. మరి ఇయ్యాల కనుక నన్నెల్ల కొడితే పత్తలు పండిత దేవతలందరూ చూసిర్రు కానీ ఈ ఆడవిల్ల లేదు, ఆడవిల్ల లేదు. మంగళారతి ఎవరు, ఎవరు బట్టి తమ్ముడా? ఆడవిల్ల లేదు, ఊరల్లెవరు పట్టిరా? ఆడవిల్ల లేదు. ఓడివి ఎవరు పోసిరు తమ్మి? ఇవాళ ఈరోజు అక్కన్న వాడ వాడినోటకి ఎత్తలేదు తమ్ముడా వీరయ్యా. లగ్గం నాగేళ్ళు అయిపోయినాయిరా?
నీ అవ ఎందుకు వేస్తున్నావు నువ్వు?
నాగేళ్ళు లగ్గం అయిందా?
అయింది.
నాగేళ్ళు కూడా అయిందా?
నాగలు కూడా అయింది.
ఎవరు వచ్చిర్రు?
అగోడు వచ్చిండే.
పాములే
పెద్దగా ముసలాడు నా సామి రంగా వాడు ఎట్లున్నా అనుకున్నావు?
ఆ ఆ ఆ
మంచిగా మూరెడు గడ్డం, మరి జానుడు మీసం.
ఆ ఆ శంకరుడు ఆ రథపుతల వల్ల వాడు వచ్చిందా?
ఇక వాడు వచ్చిండు. ఆడిగో
ఆ పంచంగాల కట్ట కట్ట అది కాగితాల కట్ట పంచంగాల కట్ట.
ఇట్లా మా కమ్మ వాడేసుకుంటూ చదివే చదువుతుండే. ఆయన పక్క పట్టుంది నేను సామి రంగా.
ఆ ఆ
అది మామూలు ఉంది అనుకున్నావా? అబ్బా ముసలి దాని పిల్లలు ఎంత ఎంత ఉన్నాయి అనుకున్నావు? ఒక్కొక్క పిర్ర ఇంత ఇంత ఉన్నది. ఇక ఓ నువ్వు కూర్చుండే ఆ కుర్చున్నదా? ఆ కుర్చీ ఆ ముసలి పడతలేదు. ఆ ముసలి పట్టకపోతే ఈ పక్క ఇది ఇది కొట్టేసారు. ఇది కొట్టేసి ఇంకో కుర్చీ సపోర్ట్ చేసారు. ఈ కుర్చీ మీద ఒక పిర్ర పెట్టి ఆ కుర్చీ మీద ఒక పిర్ర పెట్టింది.
కాదురా వాడి ఇప్పుడు నాగేలు అయిపోయిందారా?
అయితే అయిపోయింది.
లగ్గం అయిపోయింది, నాగేలు అయిపోయిందా? అన్ని అయిపోయిన తర్వాత మరి వాడా చేయనప్పుడు నువ్వెందుకు కొరకు వచ్చినవురా?
అయ్యో అక్క, నాకు ఓడున్నాడు.
ఎవరున్నారు?
ఆడుకోతనేమో ఆడి దగ్గర రానిస్తలేడు.
ఆ ఆ
వీడికి వస్తే నాకు ఇన్ని రోజులు బట్టి నాకు వయసులో కాతుండే.
ఆ
మా అక్క పేరు చెప్తే ఆడ ఆపంటే ఆపిచ్చు, పుల్లంటే పుల్లిచ్చు. ఇప్పుడు నేను పోయి పొద్దుకి పోయిన నిన్న, అరే ఒక కోటరీరా అంటే, కోటరీరా అంటే, అరే నిన్న మొన్న మీ అక్క ఉండే, మీ అక్క పేరు మీద ఖాతా రాసుకున్నా ఇచ్చిన. ఇప్పుడు మీ అక్క లేదు, ఓల పేరు మీద ఇయ్యాలరా? పైసలు ఇస్తేనే కోటి ఇస్తున్నాడు. కళ్ళు గురించి పైసల గురించి వచ్చింది.
అయితే కానీ నీ పొక్కాలాడడానికి వచ్చిన నా ప్రేమతో రాలేదు అన్నట్టు.
ఏ ప్రేమ ఉందా అక్క? ఉన్నది.
మరి పైసలు నా దగ్గరికి వస్తే వారి పోయినా పోగన్నా 200 ఇల్లెల్లి రాగానే దొత్తులు గిట్ల చదువుకొని వచ్చారు అన్న కట్టు బట్టలతోని వలవల కట్టాలు చేతి వాడెల్ల కొట్టే మంగదుడ్డు కొలబట్టి నువ్వు వాళ్ళ కొట్టి ఇప్పుడు నేను లేనా అవద్దని చెప్పి వారి పోయినా వాడు వచ్చేస్తే వలబట్టి నువ్వు వచ్చి నా దగ్గర 10 రూపాయలు ఇయ్య, 100 రూపాయలు ఇయ్య, 200 ఇయ్య నన్ను అడిగితే నా దగ్గర పెయ్యత కొట్లే పేరుకో కొత్త లేదు.
ఒక 200 అయ్యే ఒక కోటి తెచ్చుకుంటా.
వాడు కొట్టిన అటువంటి ఒక అన్న మాటలకు వాడు తిట్టిన తిట్లకు ఆ యొక్క లోకం మీద నేను ఉండేది కాదు. ఉరి వేసుకొని సచ్చేది. ఏ బాయిలో వాడు ఏ చెరువులో వాడు సచ్చి
జరా జరా నువ్వెందుకు ఎడుతున్నావు?
నాకు ఎవరున్నారా? దీవు లేని దాన్ని, దిక్కు లేని దాన్ని. ఇలా నేను వాడిని చూసుకొని ఆ చెల్లి చంద్రవతి కావాలని వాసిన ఇలా వాడలే, ఆ చంద్రవతి లేకుండా అయిపోయింది, అక్కడ వాడ లేకుండా అయిపోయింది, ఇక్కడ నువ్వు లేకుండా అయిపోయినావు. మందరారు సముద్రం నాయకుండా పక్కన లోపల యొక్క వారి మేనమామ వాళ్ళు మందులు పెట్టినారు, మలిపిర్రు. నాకు వానికి వాపిర్రు, వాడు చల్లగా బతకని నాకేమి సారు ఉండదురా, నాకేముందో చెప్పు.
చల్లబతికి వాడు వాడికి ఏమన్నా అనుకున్నావు?
ఏమన్నాడు?
అబ్బా వాని గురించి నీకేమెరక అక్క?
ఏమన్నాడు?
వాని భోగంలో వాని ఆగంలో వాడున్నాడు. నాకు తుడితీయ పరిగం నాకున్నది. అది అక్క మా అక్క ఒక్కతే, అది కాపు కుక్క, నేను బ్రాహ్మణుని అన్నాడు.
ఆ మాట మళ్ళా రా వాడు అనడు రా, మరి నువ్వు ఇట్లా మధ్య
అన్నాడంటే నేనేంటి అన్నాడు.
సరే తమ్ముడా, వాడి రెక్కలు పెద్దగైనాయి, వాడి బొక్కలు పెద్దగైనాయి, వాళ్ళ బలగం పెరిగింది. ఆనాడు ఏడేళ్ల కింద ఎండిపోయిన మరి కింద వాడి మామ కట్టిపోతే ఎక్కడ దిక్కుగారి పక్షి అయిపోతారని నేను తమ్ముని పెట్టి చదువుకున్నా కదరా పోయినా. ఇవాళ వానికి వాడి బలగం ఎక్కువైపోయిందా తమ్ముడా పోయినా. వాడు తిట్టినా పర్వాలేదు, వాడు కొట్టినా పర్వాలేదు తమ్ముడా, వాడు సల్లంగా బతకాలే కమరాతి, వాడు మంచిగా ఉండాలి తమ్ముడా భోగన్నా. ఇలా అక్కలేని లగ్గం వాడు వేసుకున్నాడు, అక్కలేని నాగెల్లి వాడు వేసుకున్నాడు తమ్ముడా. వారికి ఎరుకోలేకున్న ఈ కులానికన్నా ఎరకలేదారా బీరా. ఆడపిల్లలేంది లగ్గం ఎట్లా చేసిరి, నాగవెల్లి ఎట్లా చేసిరి, ఊరాళ్ళు ఎట్లా పట్టి ఓడి బియ్యం పోసుకొని ఎవరు ముందుగా తీరు తమ్మి బోయిడో.
నువ్వు గిట్లేడవకు, గిట్లేస్తే మనిషి అవుతావా? ఎండాకాలం దినము జరాగు అక్క. వాడు మరి నీ మీద ఏమైనా ప్రేమలు ఉన్నాయా లేవా? వాడి దగ్గరికి పోయి ఒక్కసారి అరుచుకొని వస్తా. నువ్వు గిట్లేడు మనిషి అవుతావా? నువ్వు ఆడదాకా పోయి అని మంచిగా మంచి చెడ్డలు మొత్తం అరుచుకుని వస్తా. నీకు ఎందుకు ఏం బాధ నీకు? నేనున్నా.
అదే నేను అది చెప్తున్నాను చెప్పు వానికి.
ఆడు కాకపోతే నేనున్నా.
వాడికి ఏం చెప్తాను నేను ఒక అక్క మాక తమ్ముడు నా చేస్తుందని చెప్పి అంటున్నా.
చెప్తా కదా, చెప్తాను మరి.
మరి గదే అంటున్నా.
అక్క మాక తమ్ముడు ఎల్లగొట్టినా సరే మంచిది, కానీ తమ్ముడు ఎట్లున్నాడు, మంచిగా ఉన్నాడా, తింటుండా పంటున్నాడా అని చెప్పేసి ఒక్క తీరు ఎడుతున్నా చెప్తా. నువ్వేడోకు పోతున్నా, నువ్వేడోకు.
సరే సరే బోయిడా, సరే సరే.
ఇప్పుడు తింటువేమే,
నేనేమన్నారా వారి, నా దగ్గర ఏముందా నీ ఆశ నాకు తెలుసురా.
ఇప్పుడే మరి తింటివి కదా,
నేను తిన్నా అంటరా, నీకు కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి బలము లేదు, పుట్టిన దుఃఖం నెత్తి మీద పెట్టుకొని నేనుంటే నాకు తింటిరా అని మళ్ళీ అలవాటు పూటకుల వారి పోయినా నన్ను వర్రి ఎకరా వారి.
ఇప్పుడే గిట్ల నువ్వేడోకే, నేను పోయేస్తావా నడుచుకుని వస్తా, నువ్వేడోకు. మరి అనుకుంటావా ఏడువా, మరి అనుకుంటావా ఏడువా, మరి మేడు పోతా ఉన్నాడు, మరి భవనా పోతున్నాడు, మరి భవనా పోతున్నాడు, మరి మాటలు దాటాబట్టే,
సరే పోరా.
వాడలు దాటాబట్టే, మెడలు దాటాబట్టే, మెడలు దాటాబట్టే, మెడలు దాటాబట్టే, పూలచే కట్టినాయి గొల్లవాడాలల్లే, ప్రేమతోటే కట్టినాయి పెరగవాడాలల్లే, ఏడుగాడక దగ్గర యాడికత్తా ఉన్నాడు.
మాటలు దాటాబట్టే, మాటలు దాటాబట్టే, ఇక బోలే చేకట్టే, అయ్య బొల్ల వాడాలల్లే ప్రేమతోటే, మరి పెరక వాడాలల్లే, ఏడు కాడక దగ్గర ఏడకత్తా ఉన్నాడు, ఎక్కి చూడా దేవుడా, అయ్యో ఎండి మేడాలుండే, అయ్యో రామయ్య నా దేవుడా, అయ్యో దేవుడా వేరయ్యా, అయ్యో దేవుడా వేరయ్యా, అక్క జాడా దొరికే, అక్క జాడా దొరికే దేవుడా.
ఎక్క చూడా దేవుడా, ఎన్ని మేడాలుండే రావయ్యా నా దేవుడా, దేవుడా వేరయ్యా, దేవుడా వేరయ్యా, అక్క దాడా దొరికే, అక్క దాడా దొరికే.
అక్క జాడ దొరికిందారా?
అబ్బా
అక్క జాడ దొరికిందా? ఏమన్నది అక్క?
ఏమన్నా అంటున్నావా? యా చేసురా అమ్మా, నీకేమెరకనే అక్క లేకుండా నువ్వు ఒక్క నిమిషం బతకలేవు, ఒక్క నీళ్ళు కూడా తాగుతలేవు.
ఏడేళ్ళు లేచిపెట్టిన వరియళ్ళు
ఆ,
ఆడుకోతే అక్క భోగం నీకేమెరక. మంచిగా అక్కడ ఏడుతుత రాజులు ఉన్నారు కదా, ఆ ఏడుతుత రాజులు ఉన్నారా?
ఆ,
వాళ్ళు ఇక దేవే దేవతలు. అక్క మంచిగా ఆ ఏనాడు పట్టే మంచిగా పరంగిరి మీద ఆ టూటియాల మీద మంచిగా ఇట్లు వాళ్ళ మీద కలుసుకొని నెత్తి కింద చేతులు పెట్టుకొని తెల్లకల వంటనే పంటే అది గడికొక్కడు తెస్తున్నారు జిలేబీ.
ఆ,
వాడు లడ్డు తెస్తుండు, వాడు జిలేబీ తెస్తుండు, తినే తింటుంది మంచిగా.
ఆ,
వాడు ఊపుతుండు అనిక్కాలి ఉయ్యాల.
ఆ.
అమ్మా నేను ఆడదాకా పోయినా,
అరే
తమ్ముడా ఒక్కసారినే యాద చేస్తుందా?
ఆడదాకా పోతే అక్క శనార్థి అంటే శనార్థి అంటావు నువ్వు ఇంకా.
ఆ, ఆ,
అరే తమ్ముడు ఎల్లగొట్టిండు, ఆయన పర్వ నాకేంది, నా పర్వ ఆయనకేంది, గుర్రమంద నాదే, బర్రమంద నాదే, మేకల మంద నాదే, కోటలు నయ్యే, పేటలు నయ్యే, వంది ఏమున్నది, తొడితే కాలుకు ఇడితే పంచకు అని చెప్పి ఇట్లా అన్నదే.
ఆ, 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 ఆ. ఆ. అక్క అన్నదిరా ఆ మాట.
అన్నదంటే మళ్ళా
అక్క అన్నదిరా ఆ మాట, నువ్వే అంటున్నావు.
అరే అన్నదంటే మళ్ళీ అన్నదే
అన్నదిరా, నిన్ను నమ్మలేనురా పోయిడా,
అన్నదే.
నేనైతే నమ్మలేనురా.
నాకు తీడబట్టిందా నాకు చెప్పడానికి ఇట్లా అక్క అంటే నేను అంటున్నా.
లేదురా, అన్నదిరా ఆ మాట అక్క
అరే అన్నదంటే
అన్నదిరా అంటున్నా.
ఇగో ఇంకొక మాట అన్నది,
ఏమన్నది?
నేను కాపు తల్లిని, ఆడు బ్రాహ్మణుడు కుక్క,
ఆ, శివ శివ
వాని పర్వ నాకేంది, నా పర్వ వానికేంది అన్నదటని
అన్నదిరా ఆ మాట. అక్క అన్నదంటే మాత్రం నేనైతే నమ్మలేను, నువ్వే అంటున్నావు.
అన్నదటని అన్నది అన్నది
అన్నదా? అరే అన్న, తప్పకుండా అన్నదా?
అన్నదే.
అన్నదిరా మాట.
కంచనాత్మారు కడిగి
ఇగో ఒక 200 ఇయ్యే కోటరు.
ఇవాళ అక్క పోయిన బాధల్లో నేను ఉంటే నువ్వు కోటరకు పైసలు కావాలంటున్నావు. ఎంత కొట్టినా పేరుకు ఒక కొత్త లేదురా.
మరి అటు అది మంచిగా తింటది,
సంసారం మొత్తం అక్కదేనా? అక్క చేతుల్లో సంసారం పెడితే నా దగ్గర ఏమున్నదిరా అన్న?
అటు మంచి అక్క మంచిగా తింటది, ఇటు ఈడు మంచిగా తింటాడు, తర్వాత నాకు తింటుంది. అన్నదంటే అన్నది
అనలేదురా, నా దగ్గర పోయి ఎంత కొట్టినా పేరుకు ఒక కొత్త లేదురా. నా దగ్గర పైసలు లేవురా. నా దగ్గర ఎక్కడిరా పైసలు? సంసారం అంతా అక్కదేనాయే, సంసారం అంతా అక్కదేనాయే.
ఏంది
అక్క దగ్గర అక్కకే ఎరకగా నాకేమెరకరా?
సంసారం మొత్తము
అక్కదేనాయే.
సంసారం అంటే అక్కదా? అరే నీ ఖాతా
నా ఖాతా ఎక్కడిదిరా?
అరే మొన్న చేపించగా అక్క ఖాతా నీకు.
మనం కళ్ళు తాగుతాం రా అన్న.
ఏంది
నేను తాగుతానా రా అన్న కళ్ళు?
నేను తాగుతా.
నువ్వు తాగుతా కావచ్చు కానీ నాకే మెరకరా.
శరార్థ టైం అయింది.
అసలు మింగత్తలేదు అక్క. దాని ఆగం దాని భోగం ఆయన పర్వ నాకేంది, నా పర్వ ఆనికేంది? కోటలున్నాయి మిద్దలున్నాయి, నేను వచ్చి వాడిని ఏడిస్తే ఆర్చిపెట్టుకోరన్న
శివ శివ అనకరా మాట పోయిడా అనదిరా అక్క.
అన్నదంటే మరి అన్నదే. జర తాగు. ఎండాకాలం నువ్వు తాగవా?
నేను తాగుతాను రా గది, నేను తాగలేను రా అన్న.
సంసారం అవుతావా?
అన్నా మనం బ్రాహ్మణులం అన్నయ్య, మనం సురపానకం ముట్టలేం కదా.
బ్రాహ్మణోళ్ళు నీసుకౌసు ముట్టరు, కళ్ళు మాంసం ముట్టరు.
ముట్టరోళ్ళం
మరి గా పెంట మీద మన కోడిగుడ్ల పుచ్చలు ఉన్నాయి, అవి ఎక్కడియే?
కాకులు ఎత్తుకొచ్చినే కావచ్చురా వేరే దగ్గరికి వెళ్ళి, నాకే వెరకరా కవి
నాకు ఎరికే నీ కాకులు, నీ కాకులు నాకు తెలియదు అయ్యా.
అన్నా. అక్క మంచిగా ఉందారా మరి?
మంచిగానట లేదా మంచిగా పొద్దు మాపు అది తిన్న అరగక ముందే ఓడి మీదకి ఓడి పెడుతుండు. తినేదుంటుంది మంచిగా ఊగుతుంది అది ఇట్లా ఉయ్యాలు.
అయితే ఒక్కసారి తమ్ముడని యాద చేస్తలేదా?
ఏ దానికి ఇక తమ్ముడట, దాని భోగం దానికే.
అయ్యో రామమ్మానే అక్కనా, అయ్యో రామమ్మానే అక్కనా, ఆ ఓ అక్క మా గాలినా, అయ్యో నాయక మా గాలినా, రామమ్మానే అక్కనా, అయ్యో రామమ్మానే అక్కనా, ఆ ఓ అక్క మా గాలినా, అయ్యో నిన్ను కొట్టినందుకు, నిన్ను కొట్టినందుకు రామమ్మానే అక్కనా, నా మీద అక్కనా, కోపమచ్చి నాన్న, అయ్యో రామమ్మానే అక్కనా, అయ్యో రామమ్మానే అక్కనా, భగవంతుడు రాజు వీరయ్యా అక్కడేడు కోరి ఎత్తుకొని ధనం అయ్యల పట్నం తోలుకొని వత్తనాని భగవంతుడు రాజు వీరయ్యా. ఓరే ఎన్నో తానే ఇతరా, ఎన్నో తానే ఇతరా, ఉన్ని కంకడ పొల్లరా, అయ్యో ఎన్నో తానే ఇతరా, ఆ పత్తి కంకణ పొల్లురా, అయ్యో నన్ను తానే కూలమా, అయ్యో నాదాయిరే కూలమా, ఆ కులాని వాళ్ళు కున్నడా, ఐదేళ్ళ ఆరు పట్టుకున్నాడు, పదేళ్ళ పప్పది పట్టుకొని జయమంగళాన్ని ముట్టించుకొని ఒలకంగా ఓడిబియ్యం తీసుకొని రారాజు వీరయ్యా. ఇన్నూట ఇద్దరు నీ కంకణ పొల్లు, ఇన్నూట ఇద్దరు పత్తి కంకణ పొల్లు తీసుకొని రారాజు భగవంతుడు రారాజు వీరయ్యా.
అయ్యో అమ్మ మంగారమ్మ నీ పేరే మంగారమ్మ,
అయ్యో
అమ్మ మంగారమ్మ నీ పేరే మంగారమ్మ.
అయ్యో గడికి మేలు కూతే నువ్వు గడి
అమ్మ
ఆ సందుకు మేలుకుంటేను
నువ్వు సరిగమ్మవమ్మ. అయ్యో ఒరుగు మేలుకుంటే నువ్వు ఉడాలమ్మవమ్మ. ఒరుగు మేలుకుంటే నువ్వు ఉడాలమ్మవమ్మ. నువ్వు గడికి మేలుకుంటే నువ్వు గడి వయసు అమ్మ. అయ్యో అమ్మ మంగారమ్మ నీ పేరే మంగారమ్మ. నువ్వు మందకు మేలుకుంటే నువ్వు మంద మంగారమ్మ. మందకు మేలుకుంటే నువ్వు మంద వయసు అమ్మ. అమ్మ మంగారమ్మ నీ పేరే మంగారమ్మ. నువ్వు గతకు మేలుకుంటే నువ్వు గత వయసు అమ్మ. నువ్వు గతకు మేలుకుంటే నువ్వు గత వయసు అమ్మ.
రామమ్మానే అక్కనే రామమ్మానే అక్కనా
ఆ ఓయక మా కారిడా నాయక మా కారిడా ఆ నాయక మా కారిడే నాకు లేని కోపం వచ్చరా, నాకు లేని కోపం వచ్చరా, ఇక మాల కోపం వచ్చరా, ఆ ఉలవరాగా దర్రా గటరా దర్రా, ఆ నిన్ను వచ్చరే, ఇక నిన్ను వస్తురా, అక్క చిన్ననాటి రుచిరా, ఇక సగదారి వీరురా, నువ్వు పెద్దదారి నువ్వురా, ఇక రామారేకరా, ఆ తాగి కొట్టాకుంటే ఆ గడ్డ కొట్టాకుంటరా, ఆ నన్ను దాదుకున్నా ఇక రామారేకరా, నా తప్పులు మన్నితువా, నా తప్పులు మన్నితువా.
రారా తమ్ముడు నదవురా బీరయ్యరా, ఎందుకోరా కత్తివా ఇయ్యలా నా తమ్ముడా, నీ రెక్కలు పెద్ద రాయరా, కుక్కలు పెద్ద రాయరా, అలవడాక దారుతా ప్రాణం తానంటివా, ఏడు సార్లు ఉన్నవా నువ్వు ప్రాణునివా, నేను కాపు అన్నురా మానవన్నా అంటివా, ఏడు సార్లు ఉన్నది నదవురా బీరయ్యరా, మరొక రాజురా నువ్వు కూడా తమ్ముడా, చల్లంగానే వస్తురా ఘనంగా పోతుంటారా, గాలి ఎవరంటారా పక్క అంటారా, ఇల్లు పెద్ద ఉండరు తీరంగా పోతుంటారా, ఇల్లు ఎవరంటారా మాకత్త మూడంటారా, మాట పెద్ద ఉంటారా ఇయ్యల్లా నా తమ్ముడా, పచ్చని పండిస్తారా పొరుగు ముందరికయ్యరా, నన్ను ఎలా కొడుతువో బుద్ధులు ఎప్పుడు చెప్పిరియా నీకు ఎవరు చెప్పినా బుద్ధులు చెప్పినాడిల్లురా బుద్ధ వెళ్ళా లేకపోని న్యాయం చెప్పినాడిల్లురా లేకపోనిరా నా తోడ వీరయ్యరా ఏమి సాలు ఉన్నదో పుట్టుకొట్టు ఊరాలను నిన్ను చూసుకోనిరా అందరికీ వాసిన తల్లి ప్రేమ తెలియదు, తండ్రి ప్రేమ తెలియదు.
తమ్ముడు వీరయ్యరా కత్తివా నా తమ్ముడా ఎవరు చెప్పిరు? ఎవరు చెప్పిరు? లేకపోతే పోనిరా వీరయ్యరా ఉన్నదా? పుట్టగొడ్డోరాలున్నాయి నిన్ను చూసుకోనిరా అందరికీ వదిరాయ్ తల్లి ప్రేమ తెలవదే, తండ్రి ప్రేమ తెలవదు.
చిన్ననాడు తమ్ముడా పలియా తగలబెట్టి పండగ తగలబెట్టి తమ్ముడా ఊకుంటే ముగ్గురు తగలబెట్టి తమ్ముడు తనకి ఎత్తుకున్న సంకకాయ కాదు తమ్మి ముందరికొచ్చి పెద్ద పెద్ద ఎత్తే భూకాయ కాదు తమ్ముడా వీరయ్యా.
చిన్ననాడు తమ్ముడా
తమ్ముడా ఎలిగి ఎండ మీద ఎవరి ముఖం నేను చూడపోదురా నా బంగారు తమ్ముడు నాకే నీ ముఖం చూస్తూ తమ్మి ఇవాళ నా ప్రేమలు ఎక్కడ వాయరా ఈ పెంచిన రెక్కలు పేరట్ల వారెత్తివారా తమ్ముడా. ఈ సాధిన ఈ రెక్కలు సవిట్ల వారెత్తివా పెంచిన ఈ రెక్కలు నువ్వు పెరట్ల వారెత్తివా ఏ విషయాలు ఉన్నదో నాకు చూడబోదామంటే చుట్టమెవరు లేరురా అలిగిపోదామంటే బాంధవులు లేరురా నేను ఎక్కడ వెళ్ళిపోతురా లగ్గం చేసుకుంటువా నగలు చేసుకుంటువా అక్కలే నీ లగ్గము
చూడబోదామంటే అలిగిపోదామంటే బంధువులు లేరురాయ్, ఎక్కడ లేవు లగం చేసుకుంటివాయ్, లగం చేసుకుంటివాయ్, అక్కడే రకము చేసుకుంటివాయ్,
చేసుకుంటువా నీకు ఎరక లేకుండా కులానికి ఎరక లేదురా కులానికి ఎరక లేకుండా పెంపులకి ఎరక లేదురా.
లేకుండా కాలేదురా, కాలేదురా, కాలేదురా.
మంగళారతి ఎవరు పెట్టిరు తమ్మి? మంగళారతి పట్టుకొని ముందు ఎవరు నడిచి తమ్ముడా వీరయ్య కూరాడు కుండల్లో ఎవరు పెట్టిర్రా? నువ్వు వాడు బియ్యాలు ఎవరికి పోసావురా తమ్ముడా నీ బంగారు చేత్తోటి? నువ్వు ఎందుకోరా కత్తి లగ్గమాయినాకరా నాగెల్లాయి ఎక్కరో నేనెట్టే రావాలిరా అది పిలువని పేరంటము వెయ్యని ఇస్తారా నేను నడిమినే ఇస్తాను నాదంటానే వస్తున్నా ఇక నా తమ్ముడా వీరయ్యరో నువ్వు వెళ్ళిపోరా తమ్ముడా.
ఎందుకు రాకత్తివాయ్ లగ్గమాయినకరాయ్, నగల్లాయినకరాయ్, నేను ఎట్లా రావాలరాయ్? పిలువని పేరంటమాయ్ వెయ్యనే ఇస్తారు రాయ్, అడవినే ఇస్తారు రాయ్, నాదంటానే వస్తువాయ్. నా తమ్ముడా వీరయ్యరాయ్, వెళ్ళిపోరా తమ్ముడా.
ఎంత ఎంత చెప్పినా తమ్ముడా నా ప్రాణం ఆగమాగమవుతుంది, నా ప్రాణం జాలవుతుంది, కింద లేదు మీద లేదు, నా ప్రాణం ఆకాశంలో అల్లలాడుతుంది. కులమందరం దూరంగా పిల్లల కట్టాబట్టి కొట్టిన దానికి పుట్టే క్షేమవుతుంది. ఎల్లొచ్చిన వారి అయినా రకమైందట, నాగిల్లైందట, దేవతలు వచ్చిర్రట, మంత్రాలు చదివిర్రట, నాదేముందిరా వారి, ఏం చేయాలి?
అక్క మాంకాళి దేవత, అక్క మాంకాళి దేవత, సాగు లేని మందల సాగు ఉంటే కాలం వచ్చిందా అని మంద మీద దొంగలు పడ్డరా అని నేను లగ్గం పోలకెళ్ళి లేచి నేను పోతుంటే దేవాది దేవతలు ఏమన్నారు? అయ్యా బీరయ్యా,
నాగా చెప్పు.
ఈయన ఇలా చంపితే లగ్గాలు మళ్ళీ 12 ఏళ్ళ దాకా లగ్గాలు లేవన్నారు. అందుకే నా చేతుల ఉన్న కటారి తీసి లగ్గం పోల్లో కూడా వాదిన కత్తికున్ను కామరాజుకి లగ్గమైంది కానీ నాకున్ను కామరాజుకి లగ్గం కాలేదు, నాగవెల్లి నలవలేదు అక్క.
అయితే కత్తికి కావడానికి దొంగలు పోయారు కాబట్టి లగ్గమైంది కానీ నాగెల్లి కాలేదా?
నాగెల్లి కాలేదక్క. నా మాట నమ్మకం లేకపోతే ఇంతమంది కులా బాంధవులు ఉన్నారు, కులా బాంధవులు ఉన్నారు.
నాగెల్లి అయిందా అవ్వ? నాగెల్లి అయింది, అలా అత్తలు వేసిరా? లగ్గం ఒకటి అయింది, నాగెల్లి కాలేదా?
ఆ లగ్గం కూడా కత్తికున్ను కామరాజుకి అయింది అక్క.
కత్తికి కావడానికి లగ్గమైంది కానీ నీకు నాగెల్లి అయితే కాలేదు. అబ్బబ్బ వారి వారి యొక్క పుండకుల్ల పుటకుల్ల బోగడు పుండకూరు బోగడు కనుక వారి జర చూస్తారు సంగతి. ఎంత పని చేసిన వారి బోయిడా బోయిడా బోగన్నా, పుటకుల్ల బోగడు పుండకూరి బోగడు. ఇయ్యల్ల కనుక అక్కకు తమ్మునికి వైరం పెట్టిండా? ఎంత పని చేతిరా వారి బోయిడా బోగన్నా, నన్ను హత్యత్తలే వాడగారు ఒక్కసారన్నా.
ఎందుకు అది చేస్తలేదక్క? శివ శివ, నువ్వైనా నుంచి నాకు కట్ట తడిపి పెట్టుకున్నా, ఎక్కడ పోయినా అక్క మాంకాలి అక్క మాంకాలి అని కూడా నిన్నే అలవరించుకుంటూ ఉంటున్నా ఇంట్లో ఇలా.
అయితే అక్కకు నన్ను ఒక్కసారి హత్యలే బోయి చెప్పిండు కదా వాడు.
శివ శివ, తప్పక్క తప్ప మాట
అయితే లగ్గమైంది కత్తి కావచ్చు కానీ నాగల్లి కాలేదు.
కాలేదక్క.
అరే పుటకుల్ల పోగా పుండకూరు పోగా, ఒరే పుటకుల్ల పోగా పుండకూరు పోగా, ఎంత పని ఎత్తిరా బోయిడా పోగన్నా. ఒరే పుటకుల్ల పోయిడా పుండకోరి పోయిడా పుండకోరి పోయిడా, నిన్ను ఉంచోడురా అక్కకు తమ్మునికి, ఏ అక్కకు తమ్మునికి నువ్వు లేని వైరం పెట్టివా, లేని దైవం పెట్టివా, నిన్ను ఉంచావురా, అయి మరవలేక ధర్మా నీ ప్రాణమన్నది తరా, అయి పుటకుల్ల పోయిడా పుండకోరి పోయిడా పుండకోరి పోయిడా పోయిడా పోగన్న అక్క తమ్ముడు లేని పంచాలు పెడతావే. చలో నిన్ను ఉంచావురా, చలో మరవలేక ధర్మ నీ ప్రాణమన్నది తరా, నువ్వు ఎత్తపోని.